Welcome to Kaleshwaram TV. Jayashankar Bhupalpally జిల్లా కేంద్రంలో బుధవారం డిపో మేనేజర్ ఇందు ఆధ్వర్యంలో నిర్వహించిన కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎమ్మెల్యే, డీఎస్పీ, సిఐ కలిసి హాజరైనారు. ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు మాట్లాడుతూ, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో మొదటి పథకం మహాలక్ష్మి పథకమని, మహాలక్ష్మి పథకం సంబరాల్లో మహిళలు ఘనంగా పాల్గొన్నారని, ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు 200 కోట్ల జీరో టికెట్లు జారీ చేసినామని, రాష్ట్ర వ్యాప్తంగా మహిళల ఉచిత బస్సు ప్రయాణం 6,700 కోట్లు నమోదైందని అన్నారు.
జ్యోతి గారిని మన ఎమ్మెల్యే గారు శాల్వా మరియు చిరు సత్కారంతో సత్కరిస్తున్నారు. శాల్వాతో మరియు చిరు సత్కారంతో సత్కరిస్తున్నారు. చప్పట్లు కొట్టాలి గట్టిగా.
Madam, one second.
Muttaram నుండి భూపాలపల్లి వరకు. Thank you sir. అదేవిధంగా
అన్ని వ్యాపారాలు చేస్తున్నాం. మేము కూడా రాష్ట్రంలో మొదటి స్థానం మహిళా ఎస్ఐలు ఉంటే గోరికొత్తపల్లిలో మహిళా ఎస్ఐ నియమించినాం. ఇంకా ఇప్పుడే ఐజీ గారితో మాట్లాడిన, పర్మనెంట్ ఆర్డర్ ఇవ్వమని చెప్పాం. మహిళా సోదరిమణి కూడా సబ్ ఇన్స్పెక్టర్గా ఈరోజు మనం రాష్ట్రంలోనే మొదటి పోస్ట్ సబ్ ఇన్స్పెక్టర్ జరిగింది.
మనందరికీ ఇది ఒక మంచి గుడ్ న్యూస్. ఎందుకనంటే డైలీ వచ్చే వాళ్ళకి ఇది ఒక మంచి ఆపర్చునిటీ. అది ఎంప్లాయీస్ అయినా, అంటే నార్మల్ ఒక చిన్న ఎంప్లాయీ, స్టూడెంట్స్, వీళ్ళందరికీ మంచి చేస్తుంది. నేను ముత్తారం నుంచి భూపాలపల్లి వస్తున్నా. డైలీ మాకైతే ఈ ఫెసిలిటీ చాలా యూజ్ అవుతుంది. సో అందరికీ thank you sir, thank you so much. ఇంకొక విషయం ఏంటంటే, మాకు బస్ సర్వీస్ కావాలని మేడం రిక్వెస్ట్ పెట్టాము. సో మేడం చూసి మాకు ప్రొవైడ్ చేయడం జరిగింది. So thank you so much sir, thank you so much sir.
ఆడబిడ్డలందరికీ, చదువుకునేటువంటి మహిళా విద్యార్థులకు ఉచిత బస్సు ప్రయాణం కల్పిస్తామని ప్రమాణ స్వీకారం చేసిన రోజునే ఉచిత బస్సు ప్రయాణం కల్పించి 200 కోట్ల మందితో ఈరోజు 6,880 కోట్ల ఆదాయాన్ని తీసుకురావడం జరిగింది. అంటే ఎన్నడూ ఎప్పుడూ లేని విధంగా ఈరోజు ప్రయాణం చేసినటువంటి 200 కోట్ల ప్యాసింజర్స్ సందర్భంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని డిపోలలో ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. అంటే రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమంలో భాగంగా భూపాలపల్లి జయశంకర్ జిల్లా కేంద్రంలో ఈ భూపాలపల్లి బస్ డిపోలో నిర్వహించే కార్యక్రమంలో భాగంగా ఈరోజు 200 కోట్ల ప్రయాణికులు పాల్గొని ఆర్టీసీకి 6,880 కోట్ల ఆదాయాన్ని తెచ్చినటువంటి ప్రయాణికులకు మనస్ఫూర్తిగా నేను అభినందనలు తెలియజేస్తున్నా. ఈరోజు మీరు ములుగు, వరంగల్, హైదరాబాద్ పోయినా చదువుకునేటువంటి విద్యార్థులు మీ ఇంటికి వచ్చే వరకు కూడా ఉచిత బస్సు ప్రయాణం కల్పించడమే కాకుండా ఆడబిడ్డలందరికీ కూడా మన తల్లిగారింటికో, అత్తగారింటికో, లేకపోతే కొండగట్టు, యాదగిరిగుట్ట, కొమరెల్లి, ఐలోని మల్లన్న ఇతర జాతరలకు పోయి ఇంటికి వచ్చేంత వరకు కూడా ఉచిత బస్సు ప్రయాణం కల్పించడం కాకుండా చిరు వ్యాపారులందరికీ కూడా మీకు ఈ యొక్క సౌకర్యాన్ని ఏర్పాటు చేసినందుకు ఈ ప్రభుత్వానికి మీ యొక్క సహకారం ఉండాలని మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. కనుక ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యంగా మహిళలకు ఆర్టీసీ ఉచిత బస్సు ప్రయాణమే కాకుండా మీకు అన్ని రంగాలలో కూడా ఇక్కడ బస్ స్టాండ్ లో అవసరం అనుకుంటే క్యాంటీన్ ఏర్పాటు చేయాలన్నా మహిళలకు ఇవ్వడం, మీ సేవా సెంటర్లు కానీ, రేషన్ షాప్ డీలర్లు కానీ, ఇందిరమ్మ ఇండ్లు కానీ మగవాళ్ళ పేరు మీద ఉంటే తాగి తడిపి ఇబ్బంది ఇల్లు అమ్ముకోవడం, ఆ ఇల్లు కూడా ఆడబిడ్డల పేరు మీదనే ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చే కార్యక్రమం కూడా ఈ ప్రభుత్వం తీసుకోవడం జరిగింది. కనుక ఈరోజు సోలార్ పవర్ ప్లాంట్ మనం గాంధీనగర్లో కూడా మా డ్వాక్రా మహిళల పేరు మీద పెట్రోల్ బంక్ పెడుతున్నాం. శాయంపేట మండల కేంద్రంలో కూడా మాందార్పేట స్టేజ్ కాడ పెట్రోల్ బంక్ పెడుతున్నాం. మన ఒక 6 బస్సులను కూడా మండల సమైక్యలకే కొని ఆర్టీసీకి ప్రభుత్వమే మరి తీసుకొని మీకు 70,000 రూపాయలు నెలకు చొప్పున కిస్తీ ఇన్స్టాల్మెంట్ ప్రకారంగా మీకు ఇచ్చే విధంగా కూడా వెసులుబాటు కల్పించిందని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కనుక ఈరోజు ఆర్టీసీ ఏదైతే లాస్లో ఉన్నటువంటి, నష్టాల్లో ఉన్నటువంటి ఆర్టీసీని ఈరోజు ఆదాయంలోకి తీసుకురావడం మీ యొక్క ప్రయాణికుల యొక్క 200 కోట్ల ప్రయాణికులటువంటి గొప్పతనం అని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈరోజు ఆడబిడ్డకు ఫ్రీ అని భర్త కూడా బస్సులెక్కి పోదామని చెప్పి మనకు ఛార్జ్ కూడా ఆర్టీసీకి లాభం జరుగుతుంది. కనుక ఈరోజు బస్సులు కూడా ఇంకెక్కువ కొనుగోలు చేసి అన్ని గ్రామాలలో కూడా బస్సులు ఏర్పాటు చేయాలి. డిపో మేనేజర్ గారికి కూడా ఈ సందర్భంగా నేను కోరుతున్నా, మా సతీష్ చూస్తున్నాడు, ఎంపేడుకు బస్సు వెంటనే ప్రారంభించాలని కోరుతున్నాం. ఎందుకంటే గతంలో 20-30 సంవత్సరాల నుంచి బస్సు నడుస్తుంది, ఆ బస్సును పునరుద్ధరణ చేయాలి. మొన్న మీకు ఈడీ గారు వచ్చినప్పుడు మీకు కూడా చెప్పడం జరిగింది. నిన్న కూడా మీరు మీ యొక్క మంత్రి గారికి చెప్పా, ఎట్టి పరిస్థితుల్లో మెట్టుపల్లి గ్రామానికి బస్సు ఏ రకంగా నడపాలో మా సతీష్ ఉన్నాడు ఇక్కడ, మీకు చెప్తాడు. దాని ప్రకారంగా బస్సు నడిపియాలి. అదేవిధంగా మా ఆర్టీఏ మెంబర్ వస్తున్నాడు, దూదేకులపల్లికి కూడా 9 గంటలకు బస్సు, స్కూల్ టైంలో బస్సు నడపాలి. ఇప్పుడు మనం ప్రారంభించబోతున్నాం. మళ్ళా బస్సు టైం క్లోజ్ కాగానే పొద్దున ఒక ట్రిప్, సాయంత్రం ఒక ట్రిప్, వీలైతే మధ్యాహ్నం కూడా ఒక ట్రిప్ నడిచే విధంగా ఆ బస్సును ఇప్పుడు మనం ప్రారంభిస్తున్నామని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా.